గౌతముని కోడలు గాంభీరరాలు జగదభిని విల్లాలు Renuka Yellamma. అలనాడు దేవలోకమన్న ఎండికొండ కైలాసం లోపల శివ పార్వతుల బిడ్డ Renuka Yellamma దేవికి లగ్గమాయనమ్మ. ఎండికొండ కైలాసం లోపల దేవాశంకరుడు రాజుల మెచ్చంగా రాజు లగ్గం వేసిండు, దేవతలు మెచ్చంగా దేవలగ్గం వేసిండు ఎల్లమ్మ దేవికి. లగ్గమైపోయింది Renuka Yellamma దేవికి. 4 రోజులైతే ఉంది. దేవతలందరూ సభ వేసుకున్నారు. నాగవెల్లి కంటే ముందు కైలాసముల రడవు రడవంట రడవేరు మోగించినారు. అయ్యేటి నాగవెల్లి కంటే ముందు రడవేరు మోగించినప్పుడు ఎండుకొండ కైలాసములు మోగిన గా రడవేరు శబ్దము కంచుకుప్పల కోట రాజు కార్తీక రాజు చెవులార వింట ఉన్నాడా? ఎక్కడి నుంచి వచ్చింది రడవేరు శబ్దం అనుకోని కార్తీక రారాజు వారి చేతిలో వంచనాలు కొట్టి కళ్ళవార చూసిండట. ఎండికొండ కైలాసము లోపల అమ్మవారు Renuka Yellamma దేవికి లగ్గము అయిపోయిరా తండ్రి. ఏదో ఏదో అనుకోని కార్తీక రారాజు ఎండికొండ కైలాసం ఎట్లా పోవాలి?
అప్పుడే కాని రా బయలు పెళ్ళి పెట్టకాని.
ఇవాళ Renuka Yellamma దేవి నాగవెల్లి ఎట్లా వాపాలరా మరి అనుకోని కార్తీక రారాజు బ్రాహ్మణేశం కట్టినాడు. బ్రాహ్మణవేశాల ఎండుకొండ కైలాసం వచ్చిన ఎండికొండ కైలాసం వచ్చిన కార్తీక రారాజు అయ్యేటి నాగవెల్లి ఆపవానే ఓ దేవుడు, అయ్యేటి నాగవెల్లి ఆపమన్నడా?
అయ్యేటి నాగవెల్లి ఆపమన్నడా?
ఏమయ్యా నాయనా జంగమయ్యా,
ఏమయ్యా నాయనా జంగమయ్యా,
ఇది నీకు న్యాయమానా మా నాయనా?
ఇది నీకు న్యాయమారా మా నాయనా?
ఎంత ఎడ్డి వాడివయ్యా మా నాయనా,
ఎంత ఎడ్డి వాడవయ్యా మా నాయనా,
ఎంత గుడ్డి వాడివయ్యా జంగమయ్యా,
ఎంత గుడ్డి వాడవయ్యా జంగమయ్యా,
ఇది నీకు తెలియదా మా నాయనా?
ఇది నీకు తెలియదా మా నాయనా?
లగ్గమెట్ట వేసినావు ఎల్లమ్మకు,
లగ్గమెట్ట వేసినావు ఎల్లమ్మకు
నాయనా జంగమయ్యా. నల్ల నల్లని వాడవయ్యా, నామాల గల్ల వాడవయ్యా, సురహ 33 కోట్ల దేవతలకు పెద్దవాడే కదా నీవు. నీకు తెలియని ఏముంది తండ్రి? నీ బిడ్డ Renuka Yellamma మునిరాజు లగ్గమెట్ట వేసేవయ్యా. ఈ బిడ్డ రూపానికి మునిరాజు రూపానికి ఈడి గలవలేదు, జోడు గలవలేదు. Renuka Yellamma చూడబోతే సూర్యవేడి కడలు చంద్రవేడి కడలున్నాయి. 7 దిట్ల మంది వేసిన 6 16 మంది బంగారు సాయి అందగతి నీ బిడ్డ ఎల్లమ్మ రూపం ఉన్నది. ఇలా చదువురాని సన్యాసి వాడు, విద్యరాని వీర కోడు పూర్తి పిల్లలోడు పుట్ట రోషోడు తొడుకుందామంటే వానికి మీద వస్త్రం లేదు, గతి లేని వారికి నువ్వు లగ్గ పెట్ట చేసి నాయన.
సాధలేడి సన్యాసి వాడు నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవుని. అయ్యా, ఇలా ఇద్దరి పేరు మీద మన ఒడుగులు చూసిరా? ఆయన ఓ బ్రాహ్మణ, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ కట్టింది సోయవరం గెలిచిందే మునిరాజు లగ్గం వేసిన ఏ ఒడుగులు చూడలేదయ్యా. చూడబోత మీరు పెద్ద బ్రాహ్మణుడే ఉన్నట్టుందిగా, ఒడుగులు ఎట్లా ఉంటాయో ఒడుగులు కళ్ళ దూరం అన్నదట శంకరుడే. పర్వాలేదు అనుకుంటూ ఎత్తుమోత పంచాంగాలు కట్టదీసును ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద ఒడుగులు చూడబట్టే ఓ దేవుడా,
ఉరుములు చూడబట్టే ఓ దేవుడా,
ఒడుగులు చూడబట్టే రామ రామ.
ఉరుములు చూడబట్టే ఓ దేవుడా,
నీ బిడ్డ పేరు మీద పేరు మీద
నీ బిడ్డ పేరు మీద పేరు మీద,
నీ బిడ్డ పేరు మీద జంగమయ్యా,
నీ బిడ్డ పేరు మీద జంగమయ్యా,
బంగారు పాదమల్లా వచ్చినది,
బంగారు పాలవెల్ల వచ్చినాది,
అయ్యా అల్లుని పేరు మీద రామ రామ,
అల్లుని పేరు మీద రామ రామ,
ఎండి పాదం వచ్చినది జంగమయ్యా,
ఎండి పాల వచ్చినాది జంగమయ్యా.
ఆ శంకరుడు ఏమంటున్నా నాయన ప్రేమన, ఎంతసేపటికైనా మగ వాడి ఒడుగులు ఎక్కువ ఉండాలి, వాడి రాని ఒడుగు తక్కువ ఉండాలి కదా. ఒడుగులు కలవలేదు తండ్రి. ఒక ఏదాంతం కళ్ళ చూడమంటున్నారమ్మా జంగమయ్యా. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామన్న రామ రామ రామ
రామ రామ రామ రామ రామ,
అయ్యా నీ బిడ్డ పేరు మీద జంగమయ్యా,
నీ బిడ్డ పేరు మీద జంగమయ్యా,
పులివరి వచ్చినది శివశంకర,
పులిహోర వచ్చినది శివశంకర,
అల్లుని పేరు మీద పేరు మీద
అల్లుని పేరు మీద పేరు మీద
మేఘముడు వచ్చినది జంగమయ్యా,
మేకవరు వచ్చినది జంగమయ్యా.
నాయనా జంగమయ్యా. బిడ్డ పేరు మీద పులి ఒరుగు వస్తా ఉన్నది, అల్లుని పేరు మీద మేఘముడు వస్తా ఉన్నది. నాయన ఇక్కడ కూడా మనమును కలుస్తలేవు తండ్రి, ఎట్లా చేయాలి ఏమి చేయాలి? శంకరుడు అన్నప్పుడు బ్రాహ్మణ వేషాలు వచ్చిన కార్తీక రాజు ఏమంటూ ఉన్నాడు? నాయనా జంగమయ్య, అయ్యారు నా మాట కాదని ఒడుగులు కలవడానికి నువ్వు నాగవెల్లి చేసినట్టు ఉంటే వాళ్ళు కలిసిమెలిసి కాపురము ఏయంగా తప్పదు, తర్వాత వాళ్ళ పాపాన పంట వండక తప్పదు నాయనా. వాళ్ళ కడుపులో పుట్టిన పిల్లలకు మాత్రం ఫలితం ఉండదు నాయనా జంగమయ్యా. గతి లేదు వాడు నీకు అవసరం లేదు, ఎండికొండ కైలాసం బయటికి వెళ్ళవట్టవయ్యా. వాడి ఏ రాజవన్న ఏ దేశమన్న తన దగ్గర గురువులు పట్టుకొని వెళ్ళిపోయి చెవుల గురుబోధనం చేతుల తీర్థము చదువు శాస్త్రము నేర్చుకొని వచ్చిన తర్వాత అప్పుడు నాగవల్లి అయ్యవయ్యా వేషాన వచ్చిన కార్తీక రారాజు ఎల్లమ్మ పేరు మీద మునిరాజు పేరు మీద ఒరుగులు చూసిండు, ఒరుగులు తప్పు చేపిసిందో బంధములు వేసి నాగవల్లి ఎత్తగొట్టి మా తోరమాయని వెళ్ళిపోయినాడట. శంకర ముని నా దగ్గర వచ్చి ఎండుకొండ కైలాసంకెళ్ళి వెళ్ళిపోవని ఎలగొడుతున్నాడే. మునిరాజు ఏమంట ఉండు తండ్రి, ఉండలేను ఎండుకొండ కైలాసంలో ఒకనాడు ఉండలేను. ఇల్లు వెళ్ళిపోవన్న ఇల్లాలు దీవెన ఉండాలి, ఇంట్లోకి వెళ్ళి మగవారు ఎల్లంగా తల్లి దీవెన చేసుకున్న భార్య దీవెన ఉండాలంటారు. అద్దాల మేడ లోపల నా బామ రేణుక ఎల్లమ్మ ఉన్నది. ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోయి దీవెన తీసుకొని వెళ్ళిపోతారు. అద్దాల మేడ లోపల ఉంది రేణుకా దగ్గర ఏడ వచ్చిండు తండ్రి. ఓ బామ రేణుకా ఎల్లమ్మ, ఎల్లమ్మ ఎల్లమ్మ దేవి, సూర్యుడు మీ వంక ఉన్నాడు, చంద్రుడు మీ వంక ఉన్నాడు, తలంత బలగమంతా నీ వైపే ఉన్నది కదా. నాకు తల్లి లేని లగ్గమైనాది, తండ్రి లేని లగ్గమైంది బామ. రావంగ ఒక్కనే వచ్చిన పోవంగ ఒక్కనే వెళ్ళిపోతున్న ఎల్లమ్మ దేవి. నేను వెళ్ళిపోతున్నా, నాకు దీవనార్థి పెట్టు బామా. గసవోటి మాట అన్నప్పుడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది? రాదా జగదభిని ముని రాజా, నన్ను విడిచిపెట్టి ఏ రాజు వెళ్ళిపోతావయ్యా కైలాసంలో ఒకనాడు ఈడ నేను ఉండలేను తండ్రి. నేను సోయవారం కట్టినా గెలిచినవయ్యా గెలిచినాను, మన ఇద్దరు భార్య భర్తలు అయిపోయిన నాగవెల్లి లేకున్నా పర్వాలేదు నాయనా. నీ ఎంట నేను వస్తానా, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి శంకరుని వద్ద దీవెన తీసుకొని వస్తామని ఇద్దరం వెళ్ళిపోదామంటున్నాడట. ఎండుకొండ కైలాసం రాజ కచ్చీరు మీద వస్తున్న శంకరుని వద్ద ఏర వచ్చింది రేణుక ఎల్లమ్మ. నాయనా జంగమయ్యా, నా అడవిలో నా నాదుడు వెళ్ళిపోతున్న తండ్రి, నా నాదుని ఎమ్మటి వెళ్ళిపోతున్నా నాయనా జంగమయ్య, దీవించి దీవెనార్థి పెట్టావయ్యో జంగమయ్యా,
దీవెనార్థి పెట్టావయ్యా జంగమయ్యా,
దీవెనార్థి పెట్టావయ్యా దేవజంగమా,
దీవెనార్థి పెట్టావయ్యా దేవజంగమా.
నా దేవుడు మునిరాజు వెళ్ళిపోతున్నా, నా నాదుని ఎమ్మటి వెళ్ళిపోతు, నాకు దీవెనార్థి అయ్యో
రామ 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 రామ.
గసవోటి మాట అన్నప్పుడు శంకరుడు ఏమంట ఉన్నాడు? బిడ్డ Renuka Yellamma దేవి, చదువురాని సన్యాసి వాడి విద్దరాని వీరు కోడు వాడిపోతే పోని ఎల్లమ్మ, మల్ల కోరును తీసుకొచ్చి మరలకం చేస్తా నీకు. ఆ మాట అన్నప్పుడు అమ్మవారు Renuka Yellamma దేవి ఏమంట ఉన్నారే? నాయనా జంగమయ్యా, నా దేవుడు వెళ్ళిపోతూ నాకు దివన పెట్టబడ్డు, నాకు మళ్ళీ మారు లగ్నం చేస్తానంటవా? నా తల్లి పార్వతీదేవి ఉండంగా నువ్వు మళ్ళా నా తల్లికి మారు లగ్నం వేసావా జంగమయ్యా? మారు లగ్నం వేసావా జంగమయ్యా?
మారగం చేసేదా జంగమయ్యా.
ఇయ్యాల నా తల్లి పార్వతి ఉండంగా మళ్ళా నాకు లగ్నం వేస్తావా మా తల్లికి నాయనా?
రామ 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 రామ.
రాజకక్షి మీద కూర్చున్న దేవశంకరుడు ఎత్తింటి కోపం దంతముని పిండి వాడు కొడుకును ఏమంటున్నాడే? విద్యారేణుగా ఎల్లమ్మ వాడిపోత పోని మళ్ళా మారిలగ్గం వేస్తామంటే ఇవాళ నా తల్లి పార్వతి ఉండగా మళ్ళీ నా తల్లికి మళ్ళీ మారలగ్గం వేస్తానంటవా? పుట్టినవని బిడ్డ బాచరాని బిడ్డ ఎక్కడి బిడ్డ అనుకుని ఎల్లమ్మ దేవి మారు మారు దెబ్బాలల్లా కొడుతున్నాడా?
మారు దెబ్బలైనా కొడుతున్నావా?
మారు మారు దెబ్బాలల్లా కొడుతున్నాడే.
మారు మారు దెబ్బలైనా కొడుతున్నావే.
వెళ్ళిపోనా కైలాసం గల్లి వెళ్ళిపోవని ఎలగొడుతున్నాడా?
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ, ఎల్లమ్మ నాయన కన్న బిడ్డని చూడకుండా కాళ్ళు తొడగంత ఉన్నావు, చేయి తొడగొడుతూ ఉన్నావా తండ్రి నాయనా? నాయనా కన్న తల్లిని వచ్చేవాడు, కన్న బిడ్డ కొట్టినవాడు, తోడును కొట్టినవాడు, వడ్ల వారింటి ముందర టాకల ముద్దయి నిలవాలని దివనార్థి పెట్టిరాది ఎల్లమ్మ.
దేవనార్థి పెట్టినది ఎల్లమ్మ,
ఆనించి రేణుకమ్మ ఎల్లిరాది,
ఆనించి రేణుకమ్మ ఎల్లినాది.
ఆనించి రేణుక ఎల్లమ్మ నా దగ్గర ఏర వచ్చిందారా ఎల్లిపోరా మనమయ్యో.
రామ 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 రామ.
మునిరాజు వెంట పెట్టుకొని రేణుక ఎల్లమ్మ వెళ్ళిపోతుండగా ఎండికొండ కైలాసం కచ్చిరి మీద ఉన్నటువంటి రెండు ఆవు దేవతలు కళ్ళవార చూసినాయి.
రామ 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 రామ.
ఆ తల్లి పిల్ల రెండు వారు దేవతలు ఏమనుకుంటున్నాయట? అద్దాన వడిలో నలనాడు కాళింగాల మడుగు లోపల పడ్డప్పుడు ఈ మునిరాజు మమ్మల్ని కాపాడినాడు. అలనాడు మమ్మల్ని కాపాడినందుకు కైలాసం తీసుకొని వచ్చి మేము మునిరాజు లగ్గం వేస్తామమ్మా. మునిరాజు పోతుండగా మాకు కైలాసములో ఏమీ పని ఉన్నది మాకు? ఈ శంకరునికి ఎండుకొండ కైలాసాన్ని మాకు రుణం మాసనమ్మా. ఆ తల్లి పిల్ల రెండు దేవతలు మునిరా దగ్గర ఏరవచ్చినాయి. నాయన మునిరాజు, నీ ఎంట మేము కూడా వస్తాము తండ్రి. పర్వాలేదు అనుకున్నాడు రేణుక ఎల్లమ్మ. తెలుసుకున్న వెలుపల కామ దేవ దాపర విషింతము రెండు ఆవు దేవలు తీసుకొని ఎండుకొండ కైలాసము దేవుడు దాటేనా?
కైలాసము దేవుడు దాటేనా?
ఎండుకొండ కైలాసము దేవుడు దాటేనా?
ఎండుకొండ కైలాసము దేవుడు దాటినాడా?
అద్దాన వడివిరా దేవుడు పోతుండే.
అద్దాన వడివిరా దేవుడు పోతుండే.
ఎండుకొండ కైలాసం దాటి అద్దాన వడివి నుంచి వెళ్ళిపోతూ ఉండగా దేవుడమ్మా.
రామ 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 రామ.
పల్రంగు దూరాన వెళ్ళిపోతుండగా నడిచిన నడిచినట్టే మర్చిపోతూ ఉంది. ఎక్కడలేని దూపరైతే ఉంది. ఆకలి ఉన్న పేగులు అలమటిల్లుతున్నాయట. అప్పుడు మునిరాజు ఏమంట ఉండు, బామా ఎల్లమ్మ దేవి, ఆకలి ఉన్న పేగులు అలమటిల్లుతున్నాయి, దూపలు ఉన్న పేగులు దుక్కటిల్లిపోతున్నాయి. తల్లి పిల్ల రెండు ఆవు దేవుడు పట్టుకొని ఇక్కడనే ఉండవమ్మ, పల్రంగు దూరాన కాళింగాల మడుగుంది, మడుగులో దోశ నీళ్ళు తాగి వస్తాం, మళ్ళీ తిరిగి మనం వెళ్ళిపోదాము బామా. పర్వాలేదన్నది రేణుక ఎల్లమ్మ. ఆ చోట ఉన్నది. మునిరాజు కాళింగాల మడుగు దగ్గరకు వచ్చి కాళింగాల మడుగులో దిగి దోశ నీళ్ళు తాగుతున్నాడట. అలనాడు మునిరాజు రేణుక ఎల్లమ్మ ముఖమై అక్షంతలు వేసినట్టు నెత్తి మీద వెంట్రుకల, ఈపు మీద వెంట్రుకల ఊడి మడుగుల పడ్డ అక్షంతల బియ్యమైనా ఆ మడుగు లోపల పడ్డ అక్షంతల బియ్యమే చెట్లై నిలిసినయాట. ఆ చెట్లు ఏమంట ఉన్నాయి? నాయనా మునిరాజా, నీ ద్వారా మాకు మళ్ళీ జన్మ వచ్చింది, మాకు ఏమి దీవెన పెడుతున్నావు తండ్రి? ఆ మాట అన్నప్పుడు మునిరాజు ఏమంటాడు? బిడ్డలారా, మీరు కాళింగాల మడుగులో ఎద్దు తొక్కని పంట యవజాలి గంట దోస ఓరు వడ్లై నిలిసినారు. మీరు చేసే పని ఏమిటంటే బిడ్డలారా, ఇవాళ అద్దాల అడవిలో నేను మంత్రానికంట వెళ్ళిపోతున్నా. అయినా కాడ నా ప్రాణానికి ఏమన్నా హాని కలిగినట్టు ఉంటే నువ్వు సత్యాన బోనమై రావాలి బిడ్డలారా. ఒకవేళ నా ప్రాణమేమైనట్టు ఉంటే మీరు ఒకవేళ పిండ కొడువై రావాలి బిడ్డలారా. రానియుగ మందు వీర సూర్యబోనమై రావాలని దీవనార్థి పెట్టినారు రామ రామ.
పెట్టినారు రామ రామ.
దీవనార్థి పెట్టినారు రామ రామ.
పెట్టినారే రామ రామ.
రామారేణుగా ఎల్లమ్మ దేవి వెళ్ళిపోదాం మనము.
రామ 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 రామ.
అడ్డాన అడవి నుంచి రా దేవతలు ఇక వెళ్ళినారా.